ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ ఇప్పుడు వీళ్ళు ఎంత కష్టపడుతున్నాడు మీ ఆ డేస్ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా మళ్ళీ మనం ఒక్కసారి బా వెనక్కి వెళ్తాం పునాదిరాళ్ళు లేకుంటే మన ఊరి పాండవులు యూజువల్ గానే ఫిల్మ్ ఇండస్ట్రీ అని కానీ తమిళ ఎయిటీస్ హీరో హీరోయిన్ల రీ యూనియన్లు అవుతూ ఉంటాయి ఇవన్నీ అవు వాటికి వెళ్తుంటారా ప్రసాద్ బాబు గారు లేదమ్మా ఎందుకు ఎందుకు తెలియదు ఆ కాలంలో అయినప్పుడైనా వెళ్ళేవాళ్ళ అప్పుడు స్టార్ట్ చేసిన ఇనీషియల్ డేస్లో వచ్చింది ప్లాన్ అప్పుడు కూడా వెళ్ళకపోయా అంటే గెట్టుగెదర్లున్నాయి గ్యాదరింగ్లు ఉన్నాయి అసలు అసలు నాట్ అంతే రావడానికి చాలా మందికి రాడు ఎక్కడికి ప్రసాద్ బాబు ఇలాంటి వాటికి ఉంటా అందరితో ఎంతవరకు అంతవరకు ఎక్కువ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవటాలు ఎందుకు కృష్ణ గారు షోన్ బాబు గారు ఇక్కడ వచ్చాను ఎన్నోసార్లు పిలిచారు వస్తాను అది ఒక చిన్న పని అక్క షూట్గా అబద్ధం పాడేసి వెళ్ళేవాడు కాదు ఓకే మరి మీరు ఇంట్లో ఫంక్షన్స్ ఇలాంటి వాటికి వాళ్ళని నేను ఎవరిని పిరనమ్మ మామూలు నా బంధువులు నా ఎవరు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ పిలుచుకోమంట నేను ఎవరిని బలవంతం చేయాలి నా ఏంటి ఫస్ట్ నుంచి వాళ్ళ ఏదో పనులు ఉంటాయి ఎందుకు మనం డిస్టర్బ్ చేయటం నేను అది అనుకుంటా వాళ్ళు అది అనుకుంటున్నారు యువత తెలియదు మరి లేదు ఈ షెడ్ వాళ్ళు పిలిచి ఉంటారు మీరు ఏదో చెప్పి తప్పించుకుంటున్నారు ఇంకా రాలేం కదా అని మెయిన్ అది అయి ఉండొచ్చు వాళ్ళ ఇప్పుడు మన ఫ్రెండ్స్ అంటారు మీ పెళ్ళ పిల్ల పెళ్ళికి అంటే సరే ఓకే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంక కిందికి వస్తలే నువ్వు పడిపోచ్చా మళ్ళీ అది కూడా అంటారు ఓకే ఎందుకంటే అలా ఎందుకో తెలీదు ఎక్కువ వీలైనంత వరకు ప్రశాంతత అన్నది నాకు ఇప్పుడు వెళ్ళానంటే కింద పార్క్ ఉంటుంది వెళ్తాను ఆ పార్కులో కాసేపు కూర్చుంటారు ఒక అరగంట లేదు నా మనోరామని తీసుకు కాసేపు వాళ్ళు ఆడుకుంటారు ఒక గంట అక్కడ కూర్చుంటారు పని ఏదో ఆలోచన వస్తే ఆలోచన కూడా రావు బ్లాంక్ ఒక్క ఆలోచన కూడా పాత రోజులు నేనే మెమొరీస్ కింద గుర్తు రావు అస్సలు నేను ఎలా పెరిగా అన్నది కూడా నేను ఆలోచన ఓకే ఇప్పుడు ఈ టైం నేను వీళ్ళతో ఉన్నాను అంతే అంతే పనిచేయాలి అంతేమోస్ ఇప్పుడు ఇంకా డెవలప్ అంటే ఒక్కోసారి రోడ్డు మీద వెళ్తా బ్లాంక్ అయిపోతాను ఇప్పుడు కొత్తగా ఎక్కడికి వెళ్తున్నాను ఆలోచిస్తున్నారా అక్కడ ఎక్కడికి వెళ్తున్నా అన్నది ఆలోచన వచ్చి అప్పుడు గుర్తుకు వస్తుంది ఏదికో ఒక వస్తువు కోసం వచ్చారు ఆ వస్తువు అప్పుడు గుర్తు వస్తుంది బ్లాంక్ ఒక్కోసారి అంటే అది ఎక్కువ నేను ఒక్కడ ఉండటం వల్ల అది వస్తుందేమో అనేది ఇప్పుడు అనుకుంటాను నేను ఎవరితో మనం టచ్లో లేకుండా ఎవరో పలికిస్తే పలికిస్తా బామూర్గ జనరల్ నాకంటూ ఏమి నాకంటూ కోరిక ఇదొకటే సాయంకాలం ఏడైందా ఏడున్నరకి క్లోజ్ ఒక చపాతి రెండు చపాతి ఏదో తినేయటం టీవీ ఒక పది నిమిషాలు చూస్తారు కళ్ళు చిన్న మోతరు తొమ్మిది డిగ్రీ పోవడం అంతే వేరే సినిమాలో ఇప్పుడు ఆ కాలంలో మీతో ఉన్నటువంటి కాంటెంపరీ హీరోలు హీరోయిన్లు ఇప్పటికి కూడా దే ఆర్ స్టిల్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ఉన్నారు హీరియల్ చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడన్నా ఏమైనా చేశారు కొత్త సినిమా ఏదో వచ్చింది రికార్డ్స్ బ్రేక్ అయ్యాయంట కలెక్షన్స్ ఇలా వచ్చాయంట అవి కూడా తెలుసుకోరు పట్టించుకో ఆ సినిమా చూడాలని కూడా మా వాళ్ళు కొత్త సినిమాలు ఇప్పుడు రది ఏడు సినిమాలు వస్తుంటాయి కదా కొత్త కొత్త టికెట్లు బుక్ చేశాను నేను వస్తాను వెళ్ళి రండి నా టికెట్ బుక్ చేస్తాడు అలాగా ఇదేనయి ఎక్కువ చేసింది సినిమా పాతది మీరు చూసింది లాస్ట్ ఎక్కువ ఇక్కడే చూస్తాడు మా ఇంట్లోనే థియేటర్కి వెళ్ళి గుర్తు నాకు అవునా అసలు బాహుబలి ట్రిప్ లాగా అసలు లేదు మయ్య మా పాపం మావాడు అన్నాడు చూద్దాంలేడు ఎందుకు రెండు నెలలు అయిపోతే రెండు నెలలు వస్తాయి చీరలు పెట్టుకొని చూసుకుంటాను నేను ఇంట్లోనే ఎంజాయ్ ఒక చైర్ వేసుకుంటాను ఒక గ్లాస్ పెట్టుకుంటాను చూస్తాను రిలాక్స్ అవుతా అంటారు అంటే నాకు టెన్షన్ ఉంటే మనం రిలాక్స్ అని ఒక్కడికి వెళ్ళాలని వాళ్ళకి రిలీఫ్ కావాలి పాపం వాళ్ళు పని చేసి చేసి ఉంటారు కాబట్టి పిల్లలను తీసుకొని నేను మన ఊరి పాండవులు చేశారు ఐదుగురు ఉన్నారు అందులో ఆల్రెడీ కృష్ణరాజు గారు పోయారు రావు గోపాలరావు గారు వీళ్ళెవరూ ఎవరు లేరు మిగిలిన వాళ్ళైనా ఎప్పుడైనా సడన్గా కాల్ చేసుకున్నావు రీయూనియన్ లాగా పెట్టుకుందాం మళ్ళీ రీ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలాంటి ఆలోచన మాట్లాడుకోరు ఏంటంటే వాళ్ళ స్థాయిలు పెరిగిపోయినాయి నేను మురళీమని మురళీమని అనిపించేవాడిని తర్వాత అన్నయ్య అంటాం ఏంటి కొత్త పదాలు అన్నాడు ఎందుకో తెలియదు పిలవాలనిపించింది పిలుస్తున్నాను హే మొరలే బా బాగుంది వద్దు అంటే నా తెలుసు వాళ్ళ స్థాయి పెరిగిపోయింది మన తక్కువలో ఎందుకు మనం ఇది వేయాలి అందరి ముందు అలా అందరి ముందు అంటే మా నాన్న ఒక ఇది చెప్పాడు మా నాన్న ఫ్రెండ్ ఆయన మా దగ్గర పనిచేసినాడు ఆయన కౌన్సిలర్ అయిపోయాడు ఆయన హోల్సేల్ కొట్టుకూడదు ఏమండి అంటాడు మా దగ్గర వంటర్ కాళ్ళు ఇద్దరు ఉన్నారు ఒరే అనుకుంటారు నేను ఒకసారి అడిగా ఎందుకు ఏమని అంటారు మీరు అక్కడ షాప్ బయట అందరు అంటే ఒకటే మనకన్నా వాడు గొప్పవాడు గంటారు కాబట్టి గౌరవం ఇవ్వాలి లేదంటే సొసైటీలో మనల్ని బ్యాడ్ అనుకుంటారు మర్యాద ఇవ్వడం తెలియదు మర్యాద ఇవ్వడం తెలియదు అని మనల్ని అనుకుంటారు ఎందుకు అలాంటి మా నాన్న దగ్గర నాకు ఆయనే గురువు అమ్మ ఒకసారి దండగా ఉంటే ఏంట్రా డబ్బులు వేస్ట్ చేశారు సినిమా తీసి మరి నువ్వు చెడుకి పోగొట్టేవనుకో నీ బాధపడేవాడు నువ్వు పెరగడం కోసం ఖర్చు పెట్టుకున్నావు ఒక ప్రయత్నం ఒక ప్రయత్నం చేసావు ఇంకోసారి ఇది అవుద్ది ఇంకోసారి అవుద్ది సక్సెస్ అవుతాం కానీ డల్ అయ్యావా ఇంక నీ జీవితంలో పద పడగొట్టు పెట్టుకోవచ్చు అని నిన్న అనేది వదిలే ఇవాళ జరిగేది జరుగుద్ది రేపు అనేది మటుకు ప్రపంచం ఉంటుంది ఆ ప్రపంచానికి ట్రై చేసుకో డల్ అయిపోయి ఇంక ఇంతేనా బతుకుంటే ఇంకొద్ది ఇక్కడ వచ్చేయి కాదు రేపటి కూడా చాలా ఇస్తా ఉండు ఇంకొక అవకాశం ఉంది రేపు అనే దాంతో అది ఛాలెంజ్ తీసుకోరా అని చెప్పి అదేనమ్మా ఎన్ని దెబ్బలు తగిలినా కూడా అస్సలు ఎంత మొత్తం అవుట్ తినడానికి లేదు అనుకున్నప్పుడు కూడా దేవుడు మళ్ళా నాకు ఇస్తాడు అది వచ్చింది వెంటనే ఆ ఈ రోజు లేదు రేపు ఏంటి అంటే ఒక అంటే మంచి ఇన్సిడెంట్ అంటే సరదా ఇన్సిడెంట్ ఒక షూటింగ్కి వెళ్ళాం అప్పుడు మందు ఆంధ్ర లేదు బ్యాన్ చేసి ఉంది ఓకే రేపు పీతల పులుసను మందు కొట్టాలి ఇంకెక్కడ మందు అయ్యా రాత్రి తగిపోయేది కదా అన్నాడు నా రూమ్మేట్ ఏమో రేపు తినేయకుండా రేపు పొద్దున వస్తుందేమో కరెక్ట్గా అలాగే పొద్దున ఆరుగిడ్డ బెల్లు అమ్మ చేసాది లోపల పెట్టారా లోపల పెట్టి ఫలానాయన పంపించారండి మీకు ఇవ్వమని కట్ట పన్నెండు గంటలకి పీతల పులుసు వచ్చింది పలా ఆయన ఆయన కోసం తెచ్చామండి ఆయన లేరండి ఇది మీరు తినండి అంటే మన పేరుంది దాని మీద ఆయన నా రూమ్మెట్ పక్కపక్క అసలు ఏం జాతకం ఏది ఊరికి అనుకుంటే నవచ్చింది అలాగే నాకు ఎప్పుడన్నా బాధ ఇలాంటి కోరికలే పులిహారతి ఉంది అంటే బాగా చూసి పెట్టు ఎక్కడ చూడండి అనుకుంటా కట్టక వింటి వచ్చిన మా ఆవిడ చేసి పెట్టుండే ఇలా చిన్న చిన్న కోరికలు మా ఇంతకు మించి పెద్ద కోరికలు అసలు ఏమీ లేవు లేవు ఇంకా నాకు ఇలా అదే నవ్వుకుంటా ఒక్కసారి నేను పోయిపోయిపోయి అదేదో సామెత ఉంది దేవుడు ప్రత్యక్షం అయితే ఏం వరం కోరుకోవాలి వాళ్ళు పిచ్చగాడు ఇదైతే దేవుడి ప్రత్యక్షం ఏం వరం కావాలంటే అది సిల్వర్ తరిగాడు అదేదో బంగారం తరగచ్చు కదా అబ్బొచ్చా అలాగా నా తాహతి ఇంతే అనుకుని ఎందుకు అనుకున్నాడు అలాగా అది పెద్దది కొనుక్కోవచ్చు కదా అని మనసు అనుకుంటున్న తర్వాత ఇలాగ సరదాగా వెళ్ళిపోయింది ఎప్పుడన్నా మీ ఇలాంటి వాళ్ళు ఉంచినప్పుడు నాన్ మూమెంట్స్ మూమెంట్స్ గుర్తొస్తాయి ఇప్పుడు